మద్యం కుంభకోణం వ్యవహారంలో ఇప్పుడు మళ్ళీ సీన్ మారబోతుందా? వాస్తవానికి ఈ వ్యవహారంలో A1గా ఉన్న కెసిరెడ్డి రాజశేఖర రెడ్డిని ప్రాసిక్యూట్ చేయడానికి అనుమతిస్తూ తాజాగా ఆదేశాలు అయితే జారీ అయినాయి. నిందితుడు కెసిరెడ్డి గతంలో ప్రభుత్వ IT సలహాదారుడిగా పనిచేశారు. ఆయన ప్రాసిక్యూషన్కి సర్కారు ఖచ్చితంగా అనుమతి తీసుకోవాలి అనేది. ఈ నేపథ్యంలోనే కేసు దర్యాప్తు చేస్తున్న సిట్ అధికారులు న్యాయపరమైన చిక్కులు ఎదుర్కోకుండా ఉండేందుకు ప్రాసిక్యూషన్కు అనుమతి తీసుకున్నారు అనేది. దీనికి అనుమతి కూడా ఇచ్చింది ప్రభుత్వం. తాజా నిర్ణయంతో A1 ఉన్న కసిరెడ్డి ఎవరైతే ఉన్నారో కెసిరెడ్డి రాజశేఖర రెడ్డికి మరింత ఉచ్చు బిగుస్తోంది అనేది. ఇప్పటికే లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన కెసిరెడ్డి విజయవాడ జైల్లో రిమాండ్ ఖైదీగా కొనసాగుతున్నారు. ఆయన గతంలో IT సలహాదారుగా పనిచేయడంతో ప్రభుత్వం నుంచి జీతభత్యాలు తీసుకున్నారు. దీంతో ఆయనను ప్రాసిక్యూట్ చేయడానికి ప్రభుత్వం అనుమతించాల్సి ఉంది. లేదంటే న్యాయపరమైన చిక్కుముడులు ఎదురయ్యే అవకాశం ఉండదు. ఈ కారణంతోనే సిట్టు వినతి మేరకు రాజకేశిరెడ్డి ప్రాసిక్యూషన్కు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. మద్యం స్కామ్పై దర్యాప్తు మందకోడిగా సాగుతుందనే విమర్శల నేపథ్యంలో తాజాగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఇప్పుడు చర్చనీయాంశమైంది. మరి ఈ ప్రాసిక్యూషన్ ద్వారా ఎలాంటి ఆధారాలు రాబడతారు? గతంలో కూడా ఆయన సంబంధించి 7 కోట్ల రూపాయల క్యాష్ ఎక్కడో దొరికింది అది ఇది అని చెప్పారు. ఆ తర్వాత 7 కోట్లు 11 కోట్లు తర్వాత దానికి సంబంధించి అది ఆయనది కాదు అని చెప్పుకొచ్చారు. ఇంకా అది లేదు, ఆ ఊసే లేదు. మరి ఏం జరుగుతుందనేది ఏది ఏమైనా ఇప్పుడు ఈ మద్యం స్కామ్ వ్యవహారంలో ఎవరు బిగ్ బాస్ అనే దానికి సంబంధించి, అంతిమ లబ్ధిదారు ఎవరు అనే దానికి సంబంధించి ఇంకా క్లారిటీ రాలేదు. ఇప్పుడు ఈ ప్రాసిక్యూషన్లో ఆ వివరాలైనా బయటకు వస్తాయి అనేది వేచి చూడాల్సిన అంశం.